అనగనగా కామాక్షిపురం అనే ఊరు. ఆ ఊళ్ళో అనసూయ అనే ఒక పెద్దావిడుండేది. పేరు అనసూయ అయినా ఆమెకు విపరీతమైన పిసినారితనం. ఆమె కొడుకు రాఘవ, తల్లి మాటే వేదం. ఈ పిసినారి అత్తగారింట్లో భర్తతో కాపురం చేయడానికొచ్చింది అన్నపూర్ణ. పేరుకు తగ్గట్టే ఆమెకు తిండి మీద ధ్యాస కాస్త ఎక్కువే. కాదు కాదు, చాలా ఎక్కువ. అన్నపూర్ణకి తిండి పెట్టలేక అనసూయ, అనసూయ పెట్టే తిండి తినలేక అన్నపూర్ణ. రోజూ ఆ ఇంట్లో ఒక నిశ్శబ్ద యుద్ధమే జరిగేది. అలా ఉండగా ఒకరోజు అన్నపూర్ణ చెల్లెలు సమత తన అక్కని చూడ్డానికి ఆ ఊరొచ్చింది. అక్క వాళ్ళింటి చిరునామా కనుక్కొని ఇంటి ముందొచ్చి నిలబడింది. ఇంతలో లోపలి నుండి గొంతు వినిపించింది.
ఎవరు?
నమస్కారం అత్తయ్య గారు, నేను అన్నపూర్ణ చెల్లెల్ని సమతాని.
రామ్మారా, బావున్నావా? మీ అమ్మ నాన్న బావున్నారా?
బావున్నారండి. ఇంతలో లోపలి నుండి అన్నపూర్ణ పరుగున వచ్చింది. సమత నవ్వుతూ లోపలికి అడుగుపెట్టింది. అక్కని చూసి పలకరించింది. అన్నపూర్ణ చెల్లెల్ని చూసి చాలా సంతోషించింది. రా చెల్లి, కూర్చో. అత్తయ్య గారు, చెల్లెలు ప్రయాణం చేసొచ్చింది, కాస్త టీ ఏమైనా?
టీనా? ఈ మధ్యాహ్నం పూట టీ తాగితే నిద్ర పట్టదు, ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఇదిగో మన పెరట్లో చెట్టుది స్వచ్ఛమైన కొబ్బరి నీళ్ళు ఇస్తాను
అంటూ వంటగదిలోకెళ్ళి గ్లాసులో కొబ్బరి నీళ్లు తెచ్చిచ్చింది. ధన్యవాదాలండి. చూసావా, ఆ కొబ్బరి బోండం మొన్న వారం క్రితం కొట్టింది. అందులో నీళ్లు పులిసిపోయుంటాయని నా అనుమానం. తాగకు, పక్కన పెట్టు. సమత నవ్వాపుకుంటూ ఆ గ్లాస్ పక్కన పెట్టింది. కాసేపటికి మధ్యాహ్న భోజనం సమయమైంది. అనసూయ అందరికీ వడ్డించటం మొదలెట్టింది.
తినమ్మా సమత, మొహమాట పడకు. అన్నం ఎంత కావాలంటే అంత పెడతాను. మన పొలంలో పండిన బియ్యమే.
అనసూయ అన్నం గిన్నెను సమత ముందు పెట్టింది. కాని కూరల గిన్నెలు మాత్రం తన దగ్గరే పెట్టుకుంది. అత్తయ్య గారు, వంకాయ కూర కొంచెం వెయ్యండి.
అప్పుడే అయిపోయిందా? ఈ కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి తెలుసా? నిన్న వంకాయలు పావు కిలో 20 రూపాయలు. నువ్వు తినేదానికి నేను ఆస్తముకున్నా సరిపోదు.
అత్తయ్య గారు, చెల్లెలి ముందవేం మాటలు? నేనెంత తింటున్నాను గనక?
నువ్వే చెప్పమ్మా. ఉదయం లేవగానే 10 ఇడ్లీలు. ఆ ఇడ్లీలు కుండంత సైజులో ఉంటాయి. దానికి 2 గిన్నెల చట్నీ. గంట గడవక ముందే మళ్ళీ ఆకలంటుంది. 10 గంటలకి ఒక గ్లాసుడు పాలు, మధ్యాహ్నం ఇంతన్నం, సాయంత్రం 4 గారెలు, రాత్రికి 6 చపాతీలు. ఈవిడ మనిషా కుంభకర్ణుడా?
అబద్ధమత్తయ్య గారు, నేను 10 ఇడ్లీలు తినలేదు, 8 తిన్నాను. ఆ గారెలు కూడా మీరు లెక్క పెట్టిస్తేనే కదా తిన్నాను.
ఆ 8 ఇడ్లీలకు 2 గారెలకు తక్కువేం కాదులే. నా కొడుకు రాఘవ చూడు, 2 ఇడ్లీలు తింటే సాయంత్రం వరకు ఉంటాడు. దీన్ని చేసుకున్నాక వాడి బతుకు కూడా బరువైపోయింది.
అన్నపూర్ణ కళ్లలో నీళ్లు తిరిగాయి. సమతకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పర్లేదులే అక్కా, తిను. అత్తయ్యగారు మీరు కూడా తినండి. అందరూ మౌనంగా భోజనం పూర్తి చేస్తారు. మధ్యాహ్నం అనసూయ పెరట్లోకెళ్ళి చెట్లకి కాసిన కాయలు లెక్క పెట్టుకోవడానికి వెళ్ళింది.
చూసావా నా బతుకు? ఈ నరకంలో నేనెలా బ్రతుకుతున్నానో చూసావా? నాకు కడుపు నిండా తిండి కూడా పెట్టి ఎన్నాళ్లైందో తెలుసా?
అయ్యో అక్కా, అత్తయ్యగారు మరీ అంత పిసినారిగా ఉన్నారేంటి?
పిసినారా? ఆ పదాన్ని కూడా ఆవిడ పొదుపుగా వాడుతుంది. ఆవిడ గురించి చెప్తే నీ గుండె ఆగిపోతుంది. పొద్దున లేస్తే టీ, దాన్ని టీ అనరు, కషాయం అంటారు. పాలలో నీళ్లు కలపడం కాదు, నీళ్లలోనే పాల చుక్క వేస్తుంది. ఆ టీ పొడి డబ్బా ఎక్కడ దాస్తుందో ఇప్పటికీ నాకు కనిపించలేదు.
అవునా?
మొన్న నా పుట్టినరోజుకు మీ బావగారు నాకు తెలియకుండా ఒక కేక్ తీసుకొచ్చారు. నాకు కనిపించకుండా ఆవిడ పాతినప పెట్టెలో పెట్టి తాళమేసింది. అత్తయ్య గారు కేక్ అని అడిగితే అది కేక్ కాదమ్మా, బూజు పట్టిన రొట్టె, ఎలుకల కోసం పెట్టాను అంది.
ఎలుకల కోసమా?
రాత్రికి చూస్తే ఆ ఎలుకే, అదే ఆ అత్తగారే, తలుపు గడి పెట్టుకొని ఆ రొట్టె, అదే ఆ కేక్ మొత్తం తినేసింది. నాకొక్క ముక్క కూడా పెట్టలేదు. ఆఖరికి ఆ కేక్ బాక్స్ కంటిన క్రీమ్ కూడా నాకుదామని వెళ్తే ఆ బాక్స్ కూడా కడిగి పారేశారు.
నీ కష్టాలు భలే నవ్వొస్తున్నాయే.
నీకు హాస్యంగా ఉందా? నా ప్రాణం పోతుంది. ఈ ఇంట్లో నాకు తినడానికి ఏమీ దొరక్క రాత్రుళ్ళు లేచి పక్కింటి వాళ్ల జామ చెట్టెక్కి జామకాయలు కోసుకొని తింటున్నాను. మొన్న ఇంటి కుక్క నా చీర పట్టుకుంది, కొంచెంలో తప్పించేసుకున్నా.
అక్క కష్టాలు విని సమతకి జాలేసినా నవ్వు మాత్రం ఆగట్లేదు. ఇంతలో అన్నపూర్ణకి దాహం వేసి వంటగదిలోకెళ్ళింది. అనసూయ అప్పుడే పెరటి నుండొచ్చి సమత ఒంటరిగా కూర్చోవడం చూసి ఆమె దగ్గరికొచ్చింది.
చూడమ్మా సమత, నువ్వేదో తెలివైన దానిలాగా ఉన్నావు, అందుకే నీకు చెప్తున్నాను. మీ అక్కని కట్టుకోవటం నా కొడుకు చేసుకున్న కర్మ. దాన్ని మేపలేక నా ప్రాణం పోతుంది.
అదేంటత్తయ్య గారు, పాపం కదా అక్క.
పాపమా? అది తిండిపోతు రాక్షసి. పెళ్లికి ముందు మీ ఇంట్లో ఏం పెట్టి పెంచారో ఏంటో, ఈ ఇంటికొచ్చిన దగ్గర నుండి నా వంటగదిని ఖాళీ చేసేస్తుంది. మొన్నటికి మొన్న శ్రావణమాసమని 5 కేజీల బెల్లం తెచ్చి పాకం పట్టి అరిసెల కోసం సిద్ధం చేశాను. నేనలా వీధిలో ముగ్గేసొచ్చేలోపు వంటగదిలో గిన్నె ఖాళీ చేసింది.
గిన్నె ఖాళీనా?
ఏంటమ్మా అన్నపూర్ణ అని అడిగితే, అత్తయ్య గారు ఆ పాకంలో బలిపడింది, అందుకే పాపం దాన్ని చూసి జాలేసి పారబోశాను అంది.
అయ్యో,
నాకర్థం కాలేదా ఆ బల్లెవరో? ఆ పాకం మొత్తం అదే తాగేసింది. ఆ గిన్నెని కూడా నాకేసిందేమో, నాకు అనుమానమే. అంత శుభ్రంగా నాకేసింది.
గిన్నె నాకేయడమేంటత్తయ్య గారు?
దాని చరిత్ర నాకు తెలీదా? కొత్త కోడలని నెయ్యి సీసా కొని తెస్తే రెండంటే 2 రోజుల్లో ఖాళీ. ఏంటమ్మా అంటే, అత్తయ్య గారు తలకి రాసుకున్నాను జుట్టు బాగా పెరుగుతుందని చెప్తుంది. దాని తల చూస్తేనేమో కొబ్బరి పీచులాగా ఉంది. ఆ నెయ్యంతా పొట్టలోకే వెళ్ళింది.
పాపం అత్తయ్య గారు, మీ కష్టాలు కూడా బాగానే ఉన్నాయి. అత్త కోడళ్ల మధ్య నలిగిపోతున్న తన పరిస్థితికి సమతకి నవ్వొచ్చింది. సాయంత్రం అయింది. సమత తన అక్క కోసం, అత్తగారి కోసం బయటకి వెళ్లి వేడివేడిగా మైసూర్ పాక్ తీసుకొచ్చింది. అత్త కోడళ్ళు బయట కూర్చుని ఉన్నారు. అత్తయ్య గారు, ఇదిగోండి మీకోసం. అనసూయ ఆ బాక్స్ అందుకుని కళ్లలో ఆనందం దాచుకుని,
అయ్యో నాకెందుకమ్మా ఈ ఖర్చు, డబ్బులు ఊరికే రావుగా. సర్లే, తెచ్చావు కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ పంచుతాను.
అనసూయ ఆ బాక్స్ తీసుకుని ఇంట్లోకెళ్ళింది. అన్నపూర్ణ ముఖం మాడిపోయింది.
చూసావా, దేవుడి పేరు చెప్పి మొత్తం ఆవిడే తినేస్తుంది. నాకొక్క ముక్క కూడా రాదు.
రాత్రయింది. అందరూ పడుకున్నారు. సమతకి ఎందుకో మెలకు వచ్చింది. చిన్నగా చప్పుడొస్తుంటే అత్తగారి గదివైపు చూసింది.
అన్నా బావున్నా.
అనసూయ బీరువా తెరిచి ఆ మైసూర్ పాక్ ఒక్కో ముక్క తీసి ఆస్వాదిస్తూ తింటుంది
ఆహా, ఎంత బావుందో! ఈ తిండిపోతూ అన్నపూర్ణకి పెడితే ఒక్క నిమిషంలో ఖాళీ చేస్తుంది. నా కొడుకు సంపాదనంతా దీని పొట్టకే సరిపోతుంది
అని తనలో తాను అనుకుంటుంది. అనసూయ అలా తింటుంటే వంటగదిలో నుండి ఢామ్మని పెద్ద శబ్దం. అనసూయ ఉలిక్కిపడి మైసూర్పాక్ నోట్లో కుక్కుకొని వంటగది వైపు పరిగెత్తింది. సమత కూడా లేచొచ్చింది. అక్కడ వంటగదిలో అన్నపూర్ణ ఒళ్లంతా పిండితో కింద పడిపోయింది. అనసూయ నోట్లో మైసూర్పాక్ ముద్దతో మాట రాక,
ఏంటి ఇక్కడ? అది అది అత్తయ్య గారు నీళ్ల కోసం వస్తే పైనున్న పిండి డబ్బా.
సమతకి అర్థమైంది. అత్తగారు మైసూర్పాక్ దాచిన డబ్బా కోసం అన్నపూర్ణ పైకెక్కి బదులుగా పిండి డబ్బాను కింద పడేసింది. ఒకరు దొంగలా తింటూ దొరికిపోయారు, ఇంకొకరు దొంగతనం చేస్తూ దొరికిపోయారు. అద్భుతం! మీ ఇద్దరినీ చూస్తుంటే అత్త కోడళ్లలా లేరు, పిల్లి ఎలుకలా ఉన్నారు.
సమత నవ్వుతుంటే అనసూయ, అన్నపూర్ణ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని సిగ్గుతో తలదించుకున్నారు. అనసూయ నోట్లో నుండి సగం నమిలిన మైసూర్పాక్ ముక్క కింద పడింది. అది చూసి అన్నపూర్ణ కళ్ళు పెద్దవి చేసింది. అత్తయ్య గారు, మైసూర్ పాక్?
అది దేవుడి ప్రసాదమమ్మా.
అత్తయ్య గారు, మీరు దొంగలా తింటున్నారు. అక్క, నువ్వు దొంగతనం చేయడానికొచ్చి దొరికిపోయావు. మీ ఇద్దరిది ఒక్కటే గోల. సమత మాటలకు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. అత్తయ్య గారు, అక్క నా అక్కే కాదు, మీ కోడలు కూడా. తను కాస్త ఎక్కువ తింటుంది. తను సంతోషంగా తింటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది కదా. పొదుపు ముఖ్యమే, కానీ మనుషుల సంతోషం అంతకంటే ముఖ్యం కదా. అక్క, అత్తయ్య గారు పెద్దవారు, డబ్బు విలువ తెలిసినవారు, అందుకే పొదుపు చేస్తున్నారు. దాన్ని పిసినారితనం అనకూడదు. నువ్వు కూడా నీ తిండి మీద కొంచెం అదుపు పెట్టుకుంటే అత్తగారు సంతోషిస్తారు, నీ ఆరోగ్యము బావుంటుంది కదా. సమత చెప్పిన మాటలు ఇద్దర్నీ ఆలోచింపజేశాయి. అనసూయ తన గదిలోకెళ్ళి ఆ స్వీట్ తెచ్చి అన్నపూర్ణ చేతిలో పెట్టింది.
సర్లేమ్మా, ఏదో అన్నాను. ఇదిగో 2 ముక్కలు ఎక్కువ తీసుకో, కాని మొత్తం ఒకేసారి తినేయకు. నీ మొగుడికి కూడా కాస్త పెట్టు.
సరే అత్తయ్య గారు, ముందు మీరు కూడా తినండి. అనసూయ ఆ ముక్కని అందుకుని నవ్వింది. ఆ రోజు ఆ ఇంట్లో పిసినారితనం, తిండిబోతుతనం రెండూ ఓడిపోయాయి. ప్రేమ, ఆప్యాయత గెలిచాయి. ఇల్లంటేనే నలుగురూ కలిసుండటం, ఉన్నది పంచుకోవటం అని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ రోజు నుండి అనసూయ వంటగదిలో అన్నపూర్ణకి స్వేచ్ఛ దొరికింది. అన్నపూర్ణ ప్లేట్లో అత్తగారి పొదుపు కనిపించింది. ఇద్దరూ కలిసిపోయి ఆనందంగా జీవించసాగారు. కొత్తపల్లి గ్రామంలో కమలమ్మ, కాంతారావు అనే దంపతులుండేవాళ్లు. వాళ్లకిద్దరు కొడుకులు. ఆ ఇంటికి ముందుగా వచ్చిన కోడలు శాంతమ్మ, కొత్తగా వచ్చిన చిన్న కోడలు రమ్య. రమ్యకి అన్ని పట్నం పద్ధతులు మాత్రమే తెలుసు. ఓ రోజు అత్తా కోడళ్లు వంటగదిలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
ఏమ్మా రమ్య, నీకీ పల్లెటూరి వాతావరణం అది కొత్తగా ఉందా?
అవునత్తయ్యా, కాస్త కొత్తగానే ఉంది.
పర్వాలేదులే రమ్య, అదే అలవాటైపోతుంది. అవును తల్లి, పైగా పట్నం కంటే ఇక్కడే నీకు ప్రశాంతంగా ఉంటుంది తెలుసా?
అవుననుకోండి, కానీ అక్కడ దొరికే ఫుడ్ ఇక్కడ అస్సలు దొరకటం లేదు. బయటకెళ్ళేమైనా తిందామంటే ఒక్క షాప్ కూడా లేదు.
బయటకెందుకు రమ్య, నేనున్నానుగా, నాకు చెప్పు, నేను చేసి పెడతాను.
మీరా? మీకు పట్నం వంటలేమొచ్చని చేస్తారు, నేనే చేసుకుంటాన్లే.
అవునా, సరే, ఈరోజు మేం కూడా అదే తింటాం మరి
అని కమలమ్మ, శాంతమ్మ బయటికెళ్ళిపోతారు. కాసేపటికి రమ్య ఆమె చేసిన వంటలతో బయటకొస్తుంది.
అవును రమ్య, ఏటిది ఏదో చిన్న చిన్న వానపాముల్లాగున్నాయి?
<laughs> ఇవి వానపాములు కాదు, నూడిల్స్ అంటారు వీటిని.
అబ్బే, అంత రుచిగా కూడా ఏం లేవమ్మా.
కానీ ఇవి తినే కొద్దీ బావుంటాయి అత్తమ్మా అని వాళ్ళు కూడా అంతా తినేలా చేస్తుంది. ఇక చలికాలం మొదలవడంతో, అక్క ఇక్కడ చలి తట్టుకోలేకపోతున్నాను.
ఆ పల్లెటూరు కదా, ఇక్కడ కాస్త ఎక్కువగానే చలుంటుంది.
ఏం చలో ఏంటో, నా వల్ల కావట్లేదు. ఈ టైంలో నాకు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది తెలుసా?
అవునా, ఏం కావాలి చెప్పు, చేసి పెడతాను.
ఏమొద్దులే అక్క, మీకెందుకు శ్రమ, ఓ కాఫీ ఇవ్వండి చాలు. ఇంతలో అక్కడికి కమలం వస్తుంది.
ఏంటి పిల్లలు, ఏం చేస్తున్నారు?
ఏం లేదత్తమ్మా, రమ్యకిక్కడ చాలా చలిగా ఉందంట.
అదా, 4 వేడి వేడి మిరపకాయ బజ్జీలు, వేడి వేడి చికెన్ పకోడీ తిన్నావనుకో, దెబ్బకి చలి మాయమైపోతుంది.
ఆ అవును రమ్య, అసలు చికెన్ పకోడీ తింటే భలే మజాగా ఉంటుంది తెలుసా? ఏమో అక్క, నాకన్నీ చైనీస్ రెసిపీసే తెలుసు, భలే వెరైటీగా ఉంటాయి అవి.
అత్తయ్య, నాకు ఆలోచనొచ్చింది. ఏటది? మనం మన ఊళ్ళో చికెన్ పకోడీ బండి పెడితే ఎట్లా ఉంటుంది? ఆ అవును, ఈ ఆలోచన బానే ఉంది. మన ఊళ్ళో ఎవ్వరూ పెట్టలేదు, కానీ పక్కూరి నుండి తెచ్చుకొని మరీ తింటారు. కాబట్టి నువ్వు పెడితే మనకి బాగానే డబ్బులొస్తాయి.
కానీ అత్తయ్య, పట్నంలో చూశాను చైనీస్ రెస్టారెంట్లు ఎంత బాగా నడుస్తాయో, మనూళ్ళో అలాంటిదే పెడదామా?
సర్లే, ఎవ్వరికి నచ్చిందాళ్ళు పెట్టండి, చూద్దాం ఏది బాగా నడుస్తుందో.
రోజులు గడుస్తాయి. ఇద్దరూ వాళ్ల వాళ్ల ఆలోచనలకు తగినట్టు బిజినెస్ ప్లాన్ రెడీ చేసుకుంటారు.
ఏటి కోడళ్ళు, ఎంతవరకు వచ్చాయి మీ వ్యాపారాలు?
అత్తయ్య, నేను రమ్య చైనీస్ కార్నర్ అనే కేఫ్ పెట్టాలనుకుంటున్నాను.
నేను శాంతమ్మ చికెన్ పకోడీ అనే బోర్డు కూడా రెడీ చేసుకున్నానత్తమ్మా. బాగానే ఉన్నాయర్రా. సర్లే, మన ఊరోళ్ళు ఏదిష్టంగా తింటారో చూద్దాం
అని అంది కమలమ్మ. ఇద్దరూ వాళ్ల షాప్స్ ఓపెన్ చేస్తారు. మొదటి రోజు ఇద్దరి షాప్స్ అంతంత మాత్రంగానే నడుస్తాయి. ఇక రెండవ రోజు ఒక వృద్ధుడటుగా వచ్చి,
అమ్మా, ఈ చలిలో ఏదైనా వేడిగా తినడానికి దొరుకుతుందా?
ఉంది తాత, 5 నిమిషాలాగు, అట్టా కూర్చో, నేను వేడి వేడిగా చికెన్ పకోడీ తీసుకొస్తా.
సరే తల్లి
అంటూ కూర్చున్నాడు. కొద్దిసేపటికి వేడివేడిగా చికెన్ పకోడీ వేసి తీసుకెళ్తుంది. ఆ వాసనకి చుట్టుపక్కల వాళ్లు కూడా వస్తారు.
అమ్మా, మాకు కూడా ఓ ప్లేట్ పకోడీ.
ఒక్కొక్కరికి వస్తుంది బాబు, కాస్త కూర్చోండి.
అలా శాంతమ్మ షాప్ హడావిడిగా ఉంటుంది. మరోవైపు ఓ పిల్లాడు రమ్య బండి దగ్గరికి వెళ్తాడు.
అబ్బా ఆంటీ, మీ షాప్లో భలే ఐటమ్స్ ఉన్నాయే.
అవును బాబు, చెప్పు నీకేం కావాలో.
నాకొక ప్లేట్ నూడిల్స్ కావాలా ఆంటీ?
సరే, ఒక 10 నిమిషాలు కూర్చో, వేడివేడిగా తీసుకొస్తాను.
సరే ఆంటీ.
ఒక అరగంట తరువాత ఆమె నూడిల్స్ తీసుకొస్తుంది.
ఆంటీ, మీరింతసేపు చేశారేంటి?
సారీ బాబు, కాస్త లేటయింది, ఇదిగో తీసుకో.
ఇది చాలా ఉప్పుగా ఉందాంటీ
అని చెప్పి ఆ పిల్లాడక్కడి నుండి వెళ్ళిపోతుంది. పక్కనే శాంతమ్మ బండి దగ్గర క్యూ పెరిగిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రానికి శాంతమ్మ,
అత్తయ్యా, అన్నీ అమ్మేశాను. మొదటి రోజే 100 రూపాయల లాభం వచ్చింది. బావుంది తల్లి, నీ కష్టం ఫలించినట్టే. అవునత్తమ్మా. రమ్య, మరి నీ పరిస్థితి ఏంటి? ఏమైంది?
అత్తయ్య, నా దగ్గరకి ఎవ్వరూ రాలేదు, అన్నీ వృధా అయిపోయాయి.
నిరుత్సాహపడకమ్మా, ఏ వ్యాపారము మొదట్లో అంత సులువు కాదుగా. రమ్య, పోనీ నువ్వు కూడా నా దగ్గరికి రావచ్చుగా, ఇద్దరం కలిసి పనిచేద్దాం, అప్పుడు లాభం రెట్టింపు అవుతుంది.
లేదక్కా, నేను రాను, నువ్వు చూస్తూ ఉండు మనూరి వాళ్ళు నా షాప్ దగ్గర ఎలా క్యూ కడతారో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య. మరుసటి రోజు ఉదయం రమ్య కొత్త ఉత్సాహంతో తన షాప్కి వెళ్తుంది. పక్కనే శాంతమ్మ బండి దగ్గర ఎప్పటిలాగే క్యూ ఉంటుంది. ఓ యువకుడు,
శాంతమక్క, నిన్న చికెన్ పకోడీ తిన్నాం, చాలా రుచిగా ఉంది. ఇవాళ మళ్ళీ ఇద్దరికిచ్చేయి.
సరే బాబు, కాస్త వేచుండు, వేడివేడిగా తీసుకొస్తాను
అంది శాంతమ్మ. ఇక రమ్య వైపు ఎవరూ రాకపోవడంతో రమ్య కాస్త బాధపడుతుంది. తనలో తాను, ఇవన్నీ వీళ్ళకెప్పుడు తెలుస్తాయో ఏంటో, ఏదో ఒకరోజు నా షాప్ ముందు కూడా చాలా మంది వెయిట్ చేస్తారు. ఇంతలో కొంతమంది పిల్లలక్కడికొస్తారు.
ఆంటీ, ఇక్కడ చైనీస్ అని ఉంది కదా, అంటే ఏంటి?
అంటే ఏంటో తెలీదా మీకు?
లేదా ఆంటీ, ఇవి తియ్యగా ఉంటాయా కారంగా ఉంటాయా?
ముందు ఒక ప్లేట్ తినండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని తన దగ్గరున్న ఐటమ్స్ అన్నీ తెచ్చిపెడుతుంది. కానీ అది వాళ్ళకి నచ్చదు.
ఆంటీ, ఈ రుచి అంతా వింతగా ఉంది, అస్సలు బాగోలేదు
అని వెళ్ళిపోతారు. దాంతో రమ్య ఇంకాస్త బాధపడుతుంది. తనలో తాను, అయ్యో చలి పెరిగిపోయింది, ఎవ్వరూ రావట్లేదు, ఈరోజు కూడా లాభం ఉండదు. సాయంత్రానికి రమ్య షాప్ మూసేసి ఇంటికొస్తుంది. కమలమ్మ, శాంతమ్మ బయట కూర్చుని ఉంటారు.
ఏమైందమ్మా, ఈ రోజు కూడా జనం రాలేదా?
లేదత్తమ్మా, అందరూ పకోడీ బండి దగ్గరే క్యూ కడుతున్నారు.
రమ్య, నేనేం చెప్పాను? ఈ చలికాలంలో జనాలకి వేడి పదార్థాలు కావాలి.
నీ చైనీస్ వంటకాలు వీళ్ళకి నచ్చవు.
నిజమేనక్కా, నేను కొత్తగా ఆలోచించాను. కానీ ఊరి వాళ్ళ రుచి, ఊరి వాతావరణం గురించి ఆలోచించలేదు.
వ్యాపారం అంటే కేవలం కొత్తదనమే కాదు, మనుషుల మనసు కూడా అర్థం చేసుకోవాలి.
నిజమేననుకుంటానత్తయ్యా, ఎక్కడి వాతావరణానికి తగినట్టు అక్కడ ఫుడ్ బిజినెస్ పెడితే నడుస్తుందేమో.
సరిగ్గా చెప్పావు.
అత్తయ్య, నేను కూడా చికెన్ పకోడీ నేర్చుకుంటాను.
పోనీలే, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావు. ఇద్దరం కలిసి ఈ చికెన్ పకోడీ వ్యాపారం నడిపిద్దాం. ఇక మనకు లాభాలే లాభాలు
అంది కమలమ్మ. మరుసటి రోజు ఇద్దరూ కలిసి పనిచేస్తారు. రమ్యకి తెలిసిన కొన్ని వెరైటీలు కూడా ఇక్కడ పెడుతుంది.
ఆహా, చలికాలంలో వేడి వేడి పకోడీ ఎంత బావుందో
అనుకుంటూ తింటారు ఊరి జనం. రమ్య అది విని సంతోషిస్తుంది. అక్క, నిజమే, వాళ్ళకి కావలసిన రుచికి తగ్గట్టు వండి పెడితే జనం బాగా వస్తున్నారు.
అవును రమ్య, మనం ఈ వ్యాపారంలో ఇంకా మెలకువలు తెలుసుకోవాలి.
సరే అక్క, ఇక నుండి నువ్వేం చెప్పినా వింటాను.
అంతేకాదు, అంతంత ఎక్కువ డబ్బెవ్వరూ పెట్టలేరు. అందుకే అందరికీ అందుబాటు ధరలోనే మనం అమ్మాలి.
నేను చైనీస్ రెస్టారెంట్ పెట్టినప్పుడు చేసిన తప్పిదే, అందుకే ఎవ్వరూ రాలేదేమో. కానీ నీకెలా తెలుసక్కా?
నేను పేదింటి నుండి వచ్చిన దాన్నే కదమ్మా, అందుకే వీళ్ళ ఆకలి, వీళ్ళ రుచి, వీళ్ళకేం కావాలనేది నాకు బాగా తెలుసు.
సరే అక్క, నువ్వు చెప్పినట్టే వింటాను అని అంది. ఇద్దరూ కలిసి ఆ బిజినెస్ని బాగా నడిపిస్తారు. చలికాలం వెళ్ళిపోయినా గాని పేద అక్క చికెన్ పకోడీ రుచి మాత్రం ఊళ్ళో ఎప్పటికీ అలాగే మిగిలిపోయింది.